ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు మరికొందరిపై జూబ్లీహిల్స్ ఠాణాలో కేసు నమోదైంది. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 69 నందగిరి హిల్స్ లో జీహెచ్ఎంసీకి చెందిన ప్రభుత్వ స్థలం ప్రహారిని ఈ నెల 10న కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కూల్చేసినట్లు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సమక్షంలో గురుబ్రహ్మనగర్ కు చెందిన గోపాల్ నాయక్, రామచందర్ తదితరులు కూల్చివేత ఘటనలో ఉన్నారని ఎన్ఫోర్స్మెంట్ ఇన్ఛార్జ్ పాపయ్య జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రహారీ కూల్చివేతతో 10 లక్షల రూపాయల మేరకు నష్టం వాటిల్లిందని ఫిర్యాదులో ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు దానం నాగేందర్, గోపాల్ నాయక్, రామచందర్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు మరికొందరిపై జూబ్లీహిల్స్ ఠాణాలో కేసు నమోదైంది. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 69 నందగిరి హిల్స్ లో జీహెచ్ఎంసీకి చెందిన ప్రభుత్వ స్థలం ప్రహారిని ఈ నెల 10న కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కూల్చేసినట్లు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సమక్షంలో గురుబ్రహ్మానగర్ కు చెందిన గోపాల్ నాయక్, రామచందర్ తదితరుల కూల్చివేత ఘటనలో ఉన్నారని ఎన్ఫోర్స్మెంట్ ఇన్ఛార్జ్ పాపయ్య జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రహరీ కూల్చివేతతో 10 లక్షల రూపాయల మేరకు నష్టం వాటిల్లిందని ఫిర్యాదులో ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు దానం నాగేందర్, గోపాల్ నాయక్, రామచంద్రలపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసిన కేసులో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పై జూబ్లీ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. జూబ్లీ రోడ్ నెంబర్ 69 నందగిరి హిల్స్ లో జిహెచ్ఎంసీకి చెందినటువంటి ప్రహారీ గోడను దానం నాగేందర్ సమక్షంలో కొంతమంది కూల్చివేశారు. ఈ నెల 10న ఈ ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ అధికారి పాప ఇచ్చిన ఫిర్యాదు మేరకు జూబ్లీ హిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. పలు సెక్షన్ల కింద ఎమ్మెల్యే దానం నాగేందర్ తో పాటు గోపాల్ నాయక్, రామచంద్రలపై కూడా ఈ కేసు నమోదైంది. ఇక దీనికి సంబంధించి చూస్తే గత కొంతకాలంగా జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 69 నందగిరి హిల్స్ లో ప్రస్తుతం ప్రహారీకి సంబంధించిన స్థలం వివాదంలో ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. దానికి సంబంధించి జిహెచ్ఎంసీ అధికారులు ప్రహారీని కూడా నిర్మించారు. ప్రస్తుతం జిహెచ్ఎంసీ ఆధీనంలో ఆ స్థలం ఉంది. ఆ స్థలాన్ని దానం నాగేందర్ అనుచరులు కూల్చివేశారని చెప్పేసి తెలుస్తుంది. ఆ మేరకు జిహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అక్కడ ఉన్నటువంటి ఆధారాలను అన్నింటినీ పరిశీలించి ఆ రోజు ఉన్నటువంటి సీసీ ఫుటేజ్, ఆ రోజు ఉన్నటువంటి వీడియోల ఆధారంగా వీళ్ళపై ఇటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ మేరకు జూబ్లీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ ప్రభుత్వ ఆస్తికి నష్టం కలిగించడమే కాకుండా ధ్వంసం చేశారు అని చెప్పేసి జూబ్లీ హిల్స్ పోలీసులు కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి మరి ఎమ్మెల్యే దానం నాగేందర్ ఏం చెప్తారు అనేది చూడాలి. ఆ కేసుకు సంబంధించి తనకు సంబంధం ఉందంటారా, లేకపోతే అసలు ఆ ప్రభుత్వ ఆస్తిని జిహెచ్ఎంసీకి సంబంధించి ఆధీనంలో, ప్రైవేట్ ఆస్తిని జిహెచ్ఎంసీ ఆధీనంలో ఉంచుకుంది అని చెప్పేసి చెప్తారా, అసలు ఏం చెప్పబోతున్నారు అనేది ఇప్పుడు కొంత ఆసక్తిగా మారిందని చెప్పేసి చెప్పుకోవచ్చు Varalakshmi.
Right Sunil, thank you.